అసలు బ్యాక్గ్రౌండ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చుట్టూ ఇటుపక్క కొండ, ఇటుపక్క నడి మధ్యలో నీళ్ళు వచ్చేట్టుగా ఉన్నాయి. అసలు చూడడానికి అయితే అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్ ఇది. మనకి దగ్గరలోనే ఉందన్నమాట. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజైతే నేను తమ్మునేల్లో మీరు చూసే ఉంటారు, సోమశిల డ్యామ్ దగ్గరికైతే పోతున్నానండి. సో ప్రస్తుతానికి నేను ఇప్పుడు మెయిన్ రోడ్లో ఉన్నాను అనమాట. సో ఇది ఇది వచ్చేసి బైపాస్. ఇంతకుముందు ఈ రూటు లేదు, ఇది వచ్చి కొత్తగా కట్టారన్నమాట బ్రిడ్జ్. సో రెండు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అయితే ఉందన్నమాట ఈ ఫ్లైఓవర్ మొత్తం. ఇక్కడ నుంచి చూడండి, మొత్తం చూడండి, ఇదంతా ఇదంతా ఫ్లైఓవర్ అనమాట. సో చూశారు కదా. సో ఇక్కడ నుంచి నేను ఇప్పుడు సోమశిలకి అయితే పో పోవాలన్నమాట. అదిగో కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్లో, అదేనమాట సోమ సోమశిల. అక్కడికైతే వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే వాటర్ అయితే లేవు ఇప్పుడు ఇక్కడ. అక్కడ కానీ వదిలారంటే ఇక్కడ అక్కడ కానీ వదిలితే ఇక్కడికి వస్తాయన్నమాట. ప్రస్తుతానికి జూమ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి సరిగ్గా అయితే కనిపించట్లేదు. ఏ నుంచి సుమారుగా ఐదారు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఇదనమాట సోమశిల డ్యాము. ప్రస్తుతం ఇప్పుడైతే నేనైతే అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి అక్కడికి వెళ్ళి మొత్తం చూపిస్తాను ఆ డ్యాము విశేషాలు, పైన అక్కడ వాటరు, అక్కడ ఎవరన్నా ఇంటర్వ్యూ చేద్దాం, మొత్తం అంతా చూపిస్తాను. చూస్తూ ఉండండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ప్రస్తుతం నేనైతే ఈ హైవే మీద అయితే ఉన్నానండి. సో ఈ బ్రిడ్జ్ దాటుకున్నాక ఫస్ట్ వచ్చే ఊర్లోకి మనం ఇప్పుడు కట్టవాలి. సో ఈ హైవే వచ్చేసి నెల్లూరు టు బద్వేలు హైవే అనమాట ఇది. సో రోడ్ అయితే చాలా బాగుంటుంది. సో చూడొచ్చు ఈ బ్రిడ్జిని. మనం ఇప్పుడైతే హైవే నుంచి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఊరు లోపలికైతే వెళ్తున్నాము. సో రోడ్ అయితే చాలా బాగుంది. అక్కడక్కడ సిమెంట్ రోడ్డు, తార్ రోడ్ అయితే ఉందన్నమాట. సో రోడ్ అయితే బాగుంది, ఏ బండ్లైనా రావచ్చు. సో కొండలు చూడండి ప్రశాంతంగా. సో చాలా అంటే చాలా బాగున్నాయి దగ్గరగా మనం చూడొచ్చు. మార్నింగ్ వర్షం అయితే పడినట్టుగా ఉంది, కూల్గా ఉందన్నమాట వాతావరణం. సో హైవే నుంచి లోపలికి రాగానే వచ్చే ఫస్ట్ ఊరండి ఇది. సో ఈ ఊరు చూడండి, ఈ ఊర్లోకి ఎంటర్ అవ్వగానే మనం గుడి అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వెంకటేశ్వర స్వామి గుడిలాగా ఉందండి. సో గోడకు చూ చూడొచ్చు మనం, అనేక రకాల దేవుడి బొమ్మలు అయితే ఉన్నాయి. సో గుడి గుడి కూడా చాలా బాగుందండి, హైట్లో కొంచెం మంచిగా అయితే ఉంది. సో మీరు దర్శనం చేసుకోండి వచ్చేటప్పుడు. సో ఇక్కడ బస్సులు కూడా చాలా ఉన్నాయండి, వస్తూ ఉన్నాయి. మేము వచ్చే దారిలో చాలా అయితే చూసాము బస్సుల్ని. అన్ని బస్సులు ఇక్కడ లోపల నుంచి అయితే వస్తూ ఉన్నాయి, అన్ని ఊర్ల నుంచి.
సో మీ సోమశిలకి అయితే ఎప్పుడో సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా సార్ వాళ్ళు మమ్మల్ని టూర్కి అయితే తీసుకొచ్చారండి. ఆల్మోస్ట్ మేము సెవెంత్ అంటే మేము చిన్నపిల్లలు అప్పుడు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
సో ఇక్కడ నుంచి చూడండి ఏ విధంగా కనిపిస్తుందో సోమశిల డ్యాము. ఇదంతా డ్యామ్ అనమాట. పచ్చటి కొండల మధ్య చూడండి ఎంత బాగుందో అసలు. ఒకసారి దగ్గరికి జూమ్ చేస్తున్నాను చూడండి. మనం ఇక్కడ పేరైతే చూడొచ్చు, సోమశిల జలాశయం అని. చూడండి ఎంత హైట్లో ఎంత బాగా కట్టారో. ఇప్పుడు దాని దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం, డ్యామ్ దగ్గరికి. ఒకసారి చూపిస్తాను, వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి. డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
తీయచ్చు, అదిగో గేటు తీసే ఉన్నదే అదో.
సో ఇక్కడైతే గేట్ అయితే గేట్ వన్ అని అయితే ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు, అట్లా పైకి టాప్ పైకి వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే ఇదైతే క్లోజింగ్ అయితే చేస్తుంది, లోప లోపక్క లాక్ అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు మనం అటు సైడ్ నుంచి వెళ్దాం, ఇంకో గేట్ ఉంది దాని నుంచి వెళ్దాం. డ్యామ్ కింద నుంచి అయితే చూడండి ఇదంతా డ్యామ్ అనమాట. సో ఇట్లా పైకి వెళ్ళాలి, స్టెప్స్ అయితే ఉన్నాయి, ఇట్లా పైకి వెళ్ళాలి. సో ఇప్పుడు మేము పైకి అయితే వెళ్తున్నాం. సో ఇటు పక్క ఒక గేట్ అయితే ఉంది, ఆ గేట్ ద్వారా మేము వెళ్తున్నాము. కార్లు బైకులు వెళ్ళేదానికి లేదు, కాకపోతే మేము ఇంకా రిక్వెస్ట్ చేసి వెళ్ళాలి. పైకి వెళ్తే వెళ్తున్నాము బా స్కూటీ మీద. సో చాలా అంటే చాలా పైకి ఎక్కాలి. పో చూడండి ఎంత పో పో
పోవాలా?
దగ్గరకు పో,
పోదామా?
అటు కాదు ఇట్లా పోవాలి. దాని మీద ఆపు, కాసేపు వీడియో తీసుకో. ఇక్కడ ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, మీ మేమైతే ఇప్పుడు సోమశిల పైకి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు మీకు సోమశిల పూర్తిగా అంతా చూపిస్తున్నా, డాము వాటరు మొత్తం ఫుల్గా చూపిస్తాను చూడండి. సో చూడండి ఇప్పుడు మేము డ్యామ్ పైన అయితే ఉన్నాము. ఒకసారి ఇక్కడ చూడండి, సో ఎంత బాగుందో. ఇదేనండి సోమశిల డ్యాము. సో ఎక్సలెంట్ గా ఉంది. వాటర్ చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నాయి అసలు. కొండల మధ్య అయితే
సూపర్ గా ఉంది అసలు. పచ్చటి కొండలు, చుట్టూ చూసినంత దూరం అయితే కొండలు అయితే ఉన్నాయి. ఆ కొండల మధ్యలో నుంచి ఇక్కడ డ్యామ్ అయితే కట్టున్నారనమాట. సో ఇటుపక్క ఒక కొండ, ఇటు పక్కది. సో మొత్తం కొండల మీద నుంచి పారి నీళ్ళన్నీ ఇ- ఇక్కడికి వచ్చి స్టోర్ అవుతాయి అన్నమాట. సో మొత్తం చూడండి ఏ విధంగా ఉన్నాయో వాటరు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి లోపల చూద్దాం కిందకి. చూడండి ఎట్లా ఉన్నాయో నీళ్ళైతే, చాలా పచ్చగా అయితే ఉన్నాయి అసలు. నీళ్ళైతే ఫుల్గా అయితే వచ్చేస్తున్నాయి, పై దాకా వచ్చేస్తున్నాయి. ఈ మధ్య వర్షాలు ఎక్కువగా పడినట్టుగా ఉన్నాయి కాబట్టి నీళ్ళు అయితే బాగున్నాయి ఫుల్గా. చాలా అంటే పై దాకా వచ్చేస్తున్నాయి. ఇక్కడ మనం డ్యామ్ అయితే చూడొచ్చు. ఇక్కడ ఇదంతా డ్యామ్స్ అన్నమాట. ఆ గేట్లు, ఇప్పుడు గేట్ల దగ్గరకైతే వెళ్తున్నాను. ఆ, ఇప్పుడైతే గేట్లు దగ్గరకైతే వెళ్తాను, చూద్దాం. చాలా అంటే బ- చాలా సూపర్ గా ఉందండి అసలు వాతావరణం. ఈ రోజు కూడా లైట్ గా వర్షం అయితే పడినట్టుగా ఉంది. ఆ క్లైమేట్ అయితే చాలా కూల్ గా ఉంది. మంచి టయానికి వచ్చాం మేమైతే. ఆ చూడండి ఇప్పుడు గేట్ల దగ్గరకైతే వెళ్తున్నాను. ఆ, చూడండి ఇక్కడ పైన రాస్తుంది welcome to Somasila project అనేసి. ఆ తుంగభద్ర డ్యాము అవన్నీ ఇక్కడ ఇదవుతాయి అన్నమాట. సో ఇవి అన్నమాట. సో ఇక్కడ చూడండి వాటర్, ఇది పైన బ్రిడ్జ్, ఇక్కడ వాటర్ అన్నమాట. ఈ గేట్లు గేట్ల దగ్గరకైతే వెళ్తున్నాను ఇప్పుడు నేను. ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ చూడండి గేట్లు ఎంత బాగున్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. కింద అయితే చేపలు అవి పడుతూ ఉన్నారు. సో గేట్లు రోప్ చూడండి ఎంత లావుగా అయితే ఉందో. సో గేట్లు ఒకసారి కిందకి చూపిస్తాను, నాకే భయంగా ఉంది కొంచెం చూ- చూడాలంటే. సో ప్రస్తుతం అయితే గేట్ అయితే క్లోజ్ క్లోజింగ్ లో ఉంది. ఆ, ఇక్కడ నీళ్ళు గాని వ- వదిలారంటే చాలా ఫోర్స్ గా వెళ్తాయి అన్నమాట. సో చూడండి ఎంత బాగుందో మొత్తం. ఆ, చాలా అంటే చాలా మంది అక్కడ చూ చూడొచ్చు మనం. చాలా మంది అక్కడ ఆ పనులు అయితే చేస్తున్నారు. కొంతమంది చేపలు అవి పడుతూ ఉన్నారు. అందరూ మనం చూడొచ్చు అన్నమాట. ఇక్కడ వర్క్ ఏదో జరుగుతున్నట్టుగా ఉంది. ప్రస్తుతం ఇక్కడ పైన అంతా వర్క్ ఏదో చేస్తున్నట్టుగా ఉన్నారు. మనం అంతా చూడొచ్చు. సో ఇక్కడ నుంచి మొత్తం ఊరు మొత్తం కనిపిస్తూ ఉంది. సో ఇంతకు ముందు బస్సులన్నీ ఇట్లా వెళ్ళేటివి అన్నమాట. ఇప్పుడు బ్రిడ్జ్ ఒకటి కట్టారు అక్కడ. ఒక మూడు కిలోమీటర్ల దూరంలో బ్రిడ్జ్ ఒకటి అయితే క- కట్టారు. ఇప్పుడు అన్ని అట్లా వెళ్ళిపోతున్నాయి. ఓన్లీ బస్సులు మాత్రం ఇక్కడికి వస్తున్నాయి అన్నమాట. అంటే ఈ ఊరి మీద పోయే బస్సులు మాత్రం ఇట్లా లోపలికి వస్తున్నాయి. మిగిలినవన్నీ బయట వెళ్ళిపోతున్నాయి. ఆ చూడొచ్చు మనం ఎంత పెద్దదో డ్యామ్ అసలు.
సో ఇట్లా గేట్లు ఆ లాస్ట్ దాకా అయితే ఉన్నాయన్నమాట. ఆ చివరి దాకా అయితే ఉన్నాయి గేట్లు. ఇక్కడ ట్రాక్ అయితే ఉందన్నమాట. ఈ బ్రిడ్జ్ అనమాట, ట్రాక్ అది క్రేన్ అది కనిపిస్తుంది కదా. ఏమైనా డ్యామేజ్ అయి అయినప్పుడు దాని ద్వారా రిపేర్లు అయితే చేస్తారు క్రేన్. సో చూడండి, ఇది మొత్తం స్టీల్ అనుకుంటా. సో ఇక్కడ చూస్తే పి లెవెన్ అంట, పి ట్వెల్వ్ దాకా అయితే ఉంది. అంటే మొత్తం పన్నెండు గేట్లు అయితే మనం చూడొచ్చు ఇక్కడ. ఇక్కడైతే రూమ్ అయితే ఉంది లోపలికి వెళ్ళడానికి. ఒకసారి చూడండి, ఇక్కడ ఈ పక్క ఇంకో గేట్ దగ్గరికి అయితే వచ్చాను నేను. ఇక్కడ నుంచి అయితే చూడండి, నాకే భయం వేస్తుంది ఇక్కడ నుంచి చూడాలంటే. రోపులు డ్యాము చూడండి ఎంత బాగుంది అసలు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇక్కడ పైన కొన్ని కోతులు అయితే ఉన్నాయి. బయట నుంచి కిందకు చూస్తుంటే కళ్ళు తిరిగేస్తున్నాయండి అసలు, నిజంగా చాలా భయంగా ఉంది. ఇక్కడ చూడడానికి అట్లా ఉంది కానీ ఫోన్ లో డైరెక్ట్ గా చూస్తే చాలా పెద్దది ఇది. డ్యామ్ అయితే చాలా హైట్ లో అయితే ఉందన్నమాట. సో మొత్తం పన్నెండు గేట్లు అయితే ఉన్నాయి చూడండి. మొత్తం స్టీల్ ఇది, పెద్ద పెద్ద రోపులు అన్ని చాలా బాగా అయితే కట్టారు. అప్పట్లో కట్టింది కాబట్టి ఇంకా స్టాండర్డ్ గా చాలా బాగుంది. సో చూ చూడండి పైన క్రేన్లో గేట్లు తిరిగేటప్పుడు మొత్తం ఆటోమేటిక్ చూడండి రోపులు ఎంతెంత పెద్ద సైజులో ఉన్నాయో. సో ఒక్కొక్క గేట్కి ఒక్కొక్క రూమ్ అయితే ఉందన్నమాట. ఆ అంటే ఏదన్నా రిపేర్లు ఏదైనా చేయడానికి లోపలికి వెళ్ళడానికి ఒక్కొక్క గేట్కి అయితే ఒక్కొక్క రూమ్ అయితే ఉంది. సో మొత్తం పన్నెండు గేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క గేట్కి అయితే నెంబర్ కూడా రాస్తున్నారు. సో ఇక్కడ కొన్ని పేరు కూడా రాస్తున్నారు అనమాట. ఈ sill level, vent size, maximum distance ఏదేదో రాస్తున్నారో అది మనకి తెలీదు. ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఎంత ఎంత బాగుందో ఇక్కడ వాటర్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి అసలు నిజంగా. చూడండి ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి కదా, నీళ్ళు బాగా వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. దగ్గరలోనే ఉంటది, కలువాయిలో ఉంటది అనమాట ఇది. కలువాయి మండలం సోమశిల అనే డ్యామ్ అనమాట ఇది పేరు. సో ఈ డ్యామ్కి ఈ ఊరి పేరు కూడా సోమశిలేనండి. సో అదొక ఇదనుకోవచ్చు మనం చెప్పుకోవచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో. మేమైతే ఇప్పుడు క్లైమేట్ అయితే చల్లగా ఉంది, చాలా అంటే బాగుంది. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం.
అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వెళ్దాం. అసలు బైక్ అయితే అలౌడ్ లేదు, మేము మార్నింగ్ టైంలో వచ్చాం కాబట్టి ఎవరైతే లేరు. ఇంకా మనం ముందుకు వెళ్దాం. సో అక్కడ దాకా వెళ్ళేసి చూద్దాం ఎట్లా ఉంటుందో. ఈ డ్యామ్కి పైనే చూడండి, ఇక్కడ డ్యామ్ అనమాట. ఇది మనం పైన ఉన్నాం ఇప్పుడు. డ్యామ్కి పైనే చూడండి పార్క్ లాగా ఎంత బాగుంది అసలు. పార్క్ లాగా చెట్లు ఉన్నాయి, డెకరేషన్గా గోడల పక్క మనం చూడొచ్చు, డిజైన్గా గోడలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎవరన్నా టూరిస్టులు ఎవరన్నా వస్తే బాత్రూమ్ కూడా ఫెసిలిటీ ఉంది. అట్లాగే వాటర్ కూడా వస్తున్నాయి ఇక్కడ, నీళ్లు తాగేదానికి వాటర్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం ఈ గోడలకి చూసుకుంటే డీసెన్సీగా ఉన్నాయన్నమాట గో గోడలు. ఈ పూర్ణకుంభం సింబల్ అన్నమాట ఇది గోడలకి. ఈ గోడలకి అచ్చులు అన్ని పూర్ణకుంభం సింబల్ అన్నమాట. తెలిసే ఉంటది, కలిసి ఉంటారు కదా, అదండి. చూసుకోవచ్చు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం గార్డెన్ అన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుంది. సో టూరిస్టులు రావడానికి చూడడానికి కూడా ఫెసిలిటీలు ఉన్నాయి ఇక్కడ పైన. ఇది చూడండి, ఇది ఒక రూమ్ లాగా ఉంది. ఇది ఎందుకు కట్టారో తెలియట్లా. ఒకసారి రూమ్ లోపలికి పోదాం. సో ఇక్కడ నుంచి చూడడానికి అనుకుంటాను ఈ రూము. చూడండి, ఒక చిన్న రూమ్ లాగా ఉంది. చూడవచ్చు అనమాట. నీళ్ళు ఎక్కడెక్కడికి ఉన్నాయి ఏందని. ఆ దానికన్నా ఈ రూమ్ ఉన్నట్టుగా ఉంది చిన్నది, కూర్చోవడానికి వీలుగా. చూడడానికి పైన లైటింగ్ కూడా ఉంది ఇక్కడ, అంటే ఒక లైట్ హౌస్ లాగా అనమాట. సో చూడొచ్చు మనం. వీధులు అయితే చాలా బాగున్నాయి, నీట్గా ఉంది పైన. సో ఇవి వచ్చి ఈ అనమాట, ఏదన్నా డ్యామేజ్ అయినప్పుడు వెంటనే రిపేర్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఇక్కడ పైన మనం చూసుకుంటే వెనకాల రూట్ మ్యాప్ అయితే ఉందన్నమాట. ఈ సోమశిల డ్యామ్కి సంబంధించిన మ్యాప్ అయితే మనం ఇక్కడ పైన మనం చూసుకోవచ్చు. ఒకసారి దాన్ని కూడా చూపిస్తాను చూడండి. సో అలాగే ఇక్కడ ఇంకా కొంతమంది పేర్లు అయితే రా రాస్తున్నారండి. అదే ఈ డ్యాము కట్టడానికి పనిచేసిన ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్లు, సూపర్వైజర్లు వాళ్ళ పేర్లన్నీ కూడా ఇక్కడ పలక మీద రాస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. వాటిని కూడా చూపిస్తాను. ఇక్కడ బ్యా బ్యాక్గ్రౌండ్లో చూ చూడొచ్చు మనం.
ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ మన బ్యాక్గ్రౌండ్లో ఒక బోర్డు ఒకటి కనిపిస్తుంది కదండి, చూడండి. సో ఇది వచ్చి డైలీ అప్డేట్ అనమాట. సో డ్యామ్లో ఎంత వాటర్ ఉన్నది, సో ఆ లెవెల్ ఏంటి ఇక్కడ డైలీ డైలీ మారుస్తారనమాట. ఇక్కడ ఒక అతను ఉన్నాడు, సెక్యూరిటీ అనుకుంటా. ఆయన డైలీ ఇక్కడ నోట్ చేస్తూ ఉంటాడు, కెపాసిటీ ఏంది, సో డ్యామ్ పరిస్థితి ఏంది అనేసి ఇక్కడ ఆయన ఇన్ఫర్మేషన్ ఇక్కడ డైలీ రా రాస్తూ ఉంటాడు. దాన్ని కూడా మనం చూడొచ్చు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో. ఆపు బండ. సో చూడండి ఎన్ని మొత్తం లెవెల్, దీని కెపాసిటీ మొత్తం ఎన్ని టీఎంసీలు ఉన్నాయి అన్నీ ఇక్కడ డైలీ అప్డేట్ అనమాట. ఎప్పటికప్పుడు రాస్తూ ఉంటారు ఇక్కడ. ఈ రూమ్ అనమాట, సెక్యూరిటీ రూమ్ అనుకోవచ్చు. పైన అయితే మొత్తం వసతులు అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చి కంట్రోల్ రూమ్ అంట, మొత్తం బాగుంది. సెక్యూరిటీ అతనైతే ఉన్నాడు ఇక్కడ.
ఆహా. Daily night day and night ఉంటారా?
డ్రైన్
మీ వర్క్ ఏందని ఇక్కడ?
పంపింగ్
పంపింగా అంటే వాటర్ లెవెల్ చూసుకోవడం, గ్యాలరీ.
గ్యాలరీ గ్యాలరీ లోపల
అంటే గేట్లు ఓపెన్ చేయడం కూడా మీరేనా?
వేరే వాళ్ళు బ్యాక్
ఆహా. అది ఏ ఎప్పుడు నాకు చేసేది గే గేట్లు ఓపెన్ ఓపెన్ అంటే నీళ్ళు ఎక్కువైనప్పుడు.
వాటర్ నీళ్ళు వచ్చినప్పుడు వరద
లాస్ట్ టైం ఎప్పుడు ఓపెన్ చేశారన్నా ఇక్కడ గేట్లు?
రెండు వేల ఒకటి రెండు వేల రెండు
రెండు వేల రెండు. అంటే ఇది ఎట్లా, ఇది సంవత్సరం సంవత్సరమా లేకంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అట్లానా?
నీళ్ళు
నీళ్ళు ఆ కెపాసిటీ వస్తే అప్పుడు.
వస్తే
ఇప్పుడు ఈ తెలుగు ఉన్నది కదా, అది కూడా ఇదేనా?
లాస్ట్
అటు నుంచి వెళ్తాయా? అటైతే నీళ్ళైతే ఏ
ఇయర్
చెన్నై దాకా పోతాయి కదా.
కళ్యాణ కళ్యాణ్
కడలేరు, కడలేరు టు చెన్నై ఈ నీళ్ళు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తాయి, శ్రీశైలం నుంచి వస్తాయి. చాలా దూరం ట్రావెలింగ్ అయితే. అక్కడ ఏదైనా వర్క్ ఏదో చేస్తున్నారు.
వరదలకే వాటర్
ఆహా. ఇప్పుడు ఇది పూర్తి చేస్తారా అది ఎట్లా?
కట్టాలి, కారణం చేయాలి.
ఇప్పుడు ఎంత లెవెల్లో ఉన్నదన్నా వాటరు పైకి?
యాభై
యాభై ఉన్నది. డెబ్బై వస్తే గేట్లు ఓపెన్ చేస్తారా?
డెబ్బై లక్షలు రావాలి. అవుట్కో లక్షలు లక్షలు వస్తే దిగిపోతే.
లేదు కదా.
ఈ లెవెల్ అవన్నీ ఎక్కడ ఉండేది? వాటర్ లెవెల్ ఉండేది ఆ లాస్ట్లో ఉంటుందా? అంటే ఇప్పుడు చెన్నైకి పోయేటి మామూలుగా వదిలేస్తా ఉంటాయి. ఇప్పుడు నేను చూశాను దా దారిలో డ్యామ్లో పోతున్నాయి వాటర్, వదిలినట్టుకున్నారా? పది రోజులు. ఎన్ని రోజులు వదులుతారు అలాగా?
కంటిన్యూ పోయేది వాళ్ళకి. మనం
ఈ మధ్య ఖాళీగా ఉన్నింది వాటర్ లేకుండా.
అక్కడ డ్యామేజ్ అది చాలా ఒక
ఆహా, అంటే వాళ్ళకి కంటిన్యూస్గా పోతా ఉండాల.
ఇరవై ముప్పై ఇయ్యాలి.
అదే అదే ఎక్కడన్నా డ్యామేజ్ అయ్యి ఉంటే ఆపేస్తారు. ఓకే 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 ఓకేనా, thank you అన్న. మంచి. సో అన్న వచ్చి ఆపరేటర్ అంట ఇక్కడ. ఇక్కడ అన్నీ చూసుకుంటా ఉంటాడు. మొత్తం అయితే చెప్పాడు అనమాట, రెండు సంవత్సరాలు కాదు, ఇది ఫుల్ అయినప్పుడు మాత్రమే గేట్లు ఓపెన్ చేస్తారంట. శ్రీశైలం నుంచి వస్తాయంట వాటర్ ఇక్కడికి. మొత్తం అన్నీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాడు. చూడండి ఎట్లా ఉంది, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు రావాల్సిన ప్లేస్, చూడాల్సిన ప్లేస్ ఇది. మనకి దగ్గరలోనే ఉంటుంది సోమశిల అంటే, ఎక్కువ దూరం కూడా ఉండదు. నెల్లూరు, తిరుపతి ఈ సర్కిల్లో ఉండే వాళ్ళకి, ప్రకాశం, కర్నూలు, కడప ఈ డిస్టెన్స్లో ఉండే వాళ్ళకైతే ద దగ్గరండి ఇది. ప్రతి ఒక్కరు వచ్చి చూడొచ్చు. డైరెక్ట్గా శ్రీశైలం నుంచి వస్తాయంట ఈ నీళ్ళు. సో అక్కడ ఫుల్ అయితే ఇక్కడ ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఫుల్ అయితే మాత్రం ఓపెనింగ్ ఉంటుంది. ఇక్కడ కంటిన్యూస్గా వెళ్తాయంట చెన్నైకి వాటరు. అది మనం అద్భుతం అని చెప్పుకోవాలి. ఏదన్నా డ్యాములు రిపేర్లు ఉంటే మాత్రం ఆపుతారంట, లేకుంటే మనకు కంటిన్యూస్గా పోతూ ఉంటాయంట అనేసి చెప్తున్నాడు ఆయన ఆపరేటర్ అన్న. అయితే నేను డ్యామ్ ఆ చివరి నుంచి ఈ చివరికైతే వచ్చాను అనమాట. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే చేపలు అయితే పడుతూ ఉన్నారు. ఇది వచ్చి ఇక్కడ ఊ ఊరోళ్ళు మాత్రమేను. ఒకసారి చూడండి, అదో అక్కడ సమ్ వాటర్లో వస్తుంది కదా. ఈ బోట్ అయితే రౌండ్గా ఉంటాయి ఇక్కడ. సో కొన్ని బోట్లు అయితే చూ చూడొచ్చు మనం. అన్నీ ఇక్కడ ఇదిగా నల్లంగా కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ బోట్లు అనమాట. సో ఇక్కడ ఈ ఊరోళ్ళు మాత్రమే పట్టుకునే దానికి పర్మిషన్ ఉన్నది, బయట వాళ్ళు ఎవరు రాకూడదు ఇక్కడికి. సో వీళ్ళకి మాత్రమే ప పర్మిషన్ ఉంటుంది. సో వాళ్ళైతే ఒడ్డుకైతే వస్తూ ఉన్నారు ఇప్పుడు, అది మనం చూడొచ్చు.
సో ఇక్కడ కింద మనం సైడ్లో చూసుకుంటే వాటర్ అయితే పోతూ ఉన్నాయి. సో ఇవి వచ్చి ఇక్కడ ఊర్లకి పోయేటివి అనమాట. చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊర్లకి నీళ్ళు పోతూనే ఉంటాయి అంటండి. సంవత్సరంలో ఫుల్గా పోతూ ఉంటాయంట. చూడండి మనకి బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా ఇవి. సో ఆ చివర ఆ లాస్ట్లో అయితే తెలుగు గంగ ప్రాజెక్టుకి అనమాట. అవి అవి డైరెక్ట్గా చెన్నైకి వెళ్తాయి అనమాట. ఇక్కడ నీళ్ళు కడలూరు మీదుగా చెన్నైకి వెళ్తాయంట. ఇది ఇక్కడ నుంచి వెళ్తాయి. సో ఇన్ని రోజులు మనకి నాకైతే తెలియలేదు ఈ ఎక్కడి నుంచి వస్తాయని. సో ఈ రోజైతే నేను తెలుసుకున్నాను, ఇక్కడ నుంచి సోమశిల నుంచి వస్తాయన్నమాట. కడలూరుకి వెళ్ళి కడలూరు నుంచి చెన్నైకి వెళ్తాయంట. ఒకసారి చూడండి పైనంతా. ఇక్కడ వెనకాల కనిపిస్తున్నాయి కదండి, ఇవి వచ్చి సపరేట్ అనమాట. రెండు గేట్లు అయితే ఉన్నాయి. సో ఈ గేట్లు వచ్చేసి తెలుగు గంగకు పారే నీళ్ళు అనమాట ఇవి. ఒకసారి చూపిస్తాను. సో ఈ ఇవే అనమాట ప్రస్తుతం ఈ రెండు గేట్ల ద్వారా ఈ కా కాలువ ద్వారా పోయేటి అనమాట తె తెలుగు గంగకి. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు పోతూనే ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ ఈ ఊరోళ్ళు చేపలు అయితే పడుతున్నారు. చూడండి వాళ్ళు చూడండి ఎన్ని వేస్తున్నారు. సో చేపల కోసం ప్రస్తుతానికైతే వేస్తున్నారంట, ఇంకా ప పడలేదు. చూడండి ఎన్ని ఎన్ని వేస్తున్నారో ఈ చివరి నుంచి ఆ చివరకు. అసలు నీళ్ళు చూడు ఎన్ని పారత పో పోతూ ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో చూడండి వాళ్ళు. ఇక్కడ వీళ్ళైతే చేపలు అయితే పడుతున్నారు అనమాట ఈ ఊరోళ్ళ వీళ్ళు. సో వీళ్ళందరూ వచ్చున్నారు మార్నింగ్ నుంచే. పాపం చేపలు అయితే పడలేదంట, డిస డిసప్పాయింట్గా ఉన్నారు. బ్యాక్గ్రౌండ్ చూడండి కొండ ఎంత బాగుందో మొత్తం. సో ఇక్కడ నుంచి అనమాట నీళ్ళు వెళ్ళేది తెలుగు గంగకి. సో ఇవి వచ్చి మోటార్లు రూము చూడండి, ఒక నాలుగైతే ఉన్నాయి మోటార్లు. సో ఇవి ఇప్పుడు అన్నీ ఆటోమేటిక్ అనమాట, మోటార్ల ద్వారా గేట్లు ఎత్తారు. సో అవి అనమాట చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్క మోటారు. సో చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు మోటార్లని. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. ఒక దీనికి ఒక రూమే ఉండదు మొత్తం. మొత్తం నాలుగైతే ఉన్నాయన్నమాట మోటార్లు. అయితే మనం చూడొచ్చు సోమశిల జలాశయం అని రాస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయో, వాటర్ అయితే చాలా ఉన్నాయి. సో ఒకసారి మొత్తం ఇక్కడ మనం బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు పైనుంచి. ఇక్కడ చాలా మంది వచ్చున్నారు చేపలు పడడానికి.
ఇక్కడ ఈ రోపులు మనం చూడొచ్చు. ఈ డ్యాములకి యూజ్ చేసే రోప్ అనమాట. ఎంత లావుగా ఉందో చూడండి అసలు. ఈ మధ్యనే మార్చినట్టుకున్నారు రోపు. వర్షం అయితే పడుతుందని వలలు అయితే తీసేస్తున్నారు, చేపల కోసం వేశారనమాట. అవి అయితే తీసేస్తున్నారు ఇప్పుడు వలలు. సో చూడండి వాటర్ ఏ విధంగా పారుతున్నాయో. ఇది సపరేట్గా లైన్ అనమాట. చూడు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మనం నీళ్లు పారేది క్లియర్గా చూడొచ్చు. చూడండి, కొండని ఆనుకునే పారుతూ ఉన్నాయన్నమాట వాటరు.
ఏదే
ఒక వలకైతే చేప అయితే పడిందంట, పెద్దది అనమాట. చూడండి చేప ఒక పది కేజీల దాకా ఉండొచ్చు. సో చేప అయితే పడింది, వాళ్ళకంతా సంతోషంగా ఉంది ఇప్పుడు.
ఏదా? అవునే, ఆడ పడింది ఒకటి.
సో ఈ వలలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం వైర్ అనమాట. ఇది ప్లాస్టిక్ తంగూస్ అంటారు కదా, అది పెద్దది. సో ఈ డ్యామ్ మీదనే మనం చూడొచ్చు సింహాలు, నా నాలుగు సింహాల బొమ్మ అయితే ఉంది. సరేరా, ఇంకా బయలుదేరుతున్నారా? మేమైతే ఇక్కడికి మా స్కూటీలు అయితే వచ్చాము. నా స్కూటీ మీద పేరు అయితే ఉంది, మన ఛానల్ పేరు Rajesh Kalyan vlogs అనేసి. సోమశిల డ్యామ్ కిందనే కామాక్షి తాయి పార్వతీ పరమేశ్వర టెంపుల్ అయితే ఉన్నదండి, మనం అయితే చూడొచ్చు ఇక్కడ. సో ఈ గుడి అయితే ఉంది ఇక్కడ. సో ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి మొత్తానికి. సో చూడండి ఇక్కడ వసతులు కూడా బాగున్నాయి. ఒక బస్సు కూడా వచ్చున్నది. మొత్తానికి బాగుందన్నమాట ఇక్కడ. సో చూడొచ్చు మనం. సో ఇక్కడ మనం కింద నుంచి చూడండి సోమశిల డ్యామ్ ఏ విధంగా కనిపిస్తుందో. మొత్తం అంటే చాలా బాగుంటే చాలా బాగుంది. సో ఒకసారి చూడండి, ఇక్కడ కింద అందరు చేపలు అయితే పడుతూ ఉన్నారు. వలలేసి ఇట్లా పడుతున్నారు అన్నమాట. చూడండి అందరూ అందరూ వలలు అయితే పట్టుకో ఉన్నారు, చేపలు అయితే పడుతున్నారు అనమాట. ఇక్కడంతా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఒక జేసీబీ లారీ అయితే లోపలైతే ఉన్నాయి. ఇక్కడ మనం సింబల్ అయితే చూడొచ్చు, చేపలో చేప సింబల్లో ఉన్నదన్నమాట. కింద మీటర్ రీడింగ్ అయితే ఉంది. సో వర్షం అయితే పడుతూ ఉంది. కింద నుంచి అయితే చూడండి మొత్తం ఏ విధంగా కనిపిస్తుందో. సో ఇదంతా బ్యాక్గ్రౌండ్.
చివర నుంచి ఆ చివర నుంచి నీళ్ళు అయితే పోతూ పోతూ ఉన్నాయి. ఇక్కడ గేట్లు ఓపెన్ చేసినప్పుడు చూడాలి మనం, ఇంకా చాలా బాగుంటది.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కానీ ఇక్కడికి వచ్చి ఉంటే నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో అలాగే నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching friends, bye.